హలో అందరికీ, welcome back to my channel RachanaSrikanth vlogs. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి చిట్టి చిట్టి చల్ల పునుగుల రెసిపీని చూపించబోతున్నాను. సాయంకాలం సరదాగా రుచిగా తినే చల్ల పునుగులు. వీటిని స్నాక్స్గానే కాదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కూడా తీసుకోవచ్చు. మెయిన్గా ఈ చిట్టి చల్ల పునుగులను రోడ్ సైడ్ ఎక్కువగా చేస్తే చూస్తుంటాం కదా, అంతే టేస్టీగా ఈజీగా చేసే సింపుల్ ప్రాసెస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. బయట నుండి క్రిస్పీగా, లోపట సాఫ్ట్గా, ఎన్ని తిన్నా కానీ ఇంకా తినాలనిపించేలా చాలా బాగుంటాయి. మరి ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 1 కప్పు చల్లను వేసుకోవాలి, అంటే మజ్జిగను వేసుకోవాలి. ఒకవేళ మజ్జిగ మీ దగ్గర లేకపోతే పెరుగు ఉంటే ఒక ముప్పావు కప్పు వరకు పెరుగును తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసి కలిపితే మజ్జిగలా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సన్నగా చాప్ చేసుకున్న 1 పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్ పీసెస్ని కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి అర స్పూన్ వరకు సోడాను కూడా యాడ్ చేసుకోవాలి. నేను సోడాను ఎక్కువగా వేసుకోవడం లేదు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 కప్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. punugulu క్రిస్పీగా రావడానికి ముప్పావు కప్పు వరకు నేను బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండికి సరిపడా వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే పిండి అనేది బాగా కుదురుతుంది. ఇలా నేను చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది.
ఇలా నేను చూపించిన విధంగా చేతి నుండి వదిలితే కింద పడేలా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న పిండిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, పిండి బాగా పులిసింది. చూడండి ఎంత బాగుందో. మళ్ళీ ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి. ఇలా కలపడం వల్ల punugulu అనేటివి సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా చిన్న చిన్నగా బజ్జీలలాగా వేసుకోవాలి. విడివిడిగా ఒకదానికొకటి అతుక్కోకుండా ఇలా వేసుకోవాలి. ఈ పునుగులను హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని గరిటెతో తిప్పుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని గరిటె సహాయంతో ఇలా హోల్స్ ఉన్న బౌల్లోకి వేసుకోవాలి. చూడండి, చిట్టి చిట్టి punugulu ఎంత బాగా వచ్చాయో.
చూడండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా మన punugulu రెడీ అయిపోయాయి. ఈ పునుగులను పల్లి చట్నీతో తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. మరి మీరు కూడా ఇలా రోడ్ సైడ్ దొరికే చల్ల పునుగులను ప్రిపేర్ చేయాలంటే ఈ వీడియోలో చెప్పినట్లు చేస్తే సరిపోతుంది, చాలా చక్కగా కుదురుతాయి. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.